రైల్వే పనుల జాప్యానికి తెలంగాణ ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని ఎంపీ అరవింద్ అన్నారు. రైల్వే ఆర్ఓబీలు, రోడ్ల విస్తరణ నిర్మాణానికి కేంద్రం నిధులు మంజూరు చేసిందని ఎంపీ తెలిపారు. నిధుల కోసం త్వరలో రాష్ట్ర ఆర్థిక మంత్రిని కలుస్తామని ఎంపీ అరవింద్ తెలిపారు. Congress ఎమ్మెల్యేలు చేయాల్సిన పని తాను చేయాల్సి వస్తుందన్న ఎంపీ అరవింద్ ఈ సందర్భంగా మండిపడ్డారు.
మేజర్గా ప్లస్ బోధన్ సెగ్మెంట్కి సం ఆర్ఓబి, ఆర్ఓ ఆర్యూబి వాటిది స్టేటస్. ఇందులో మేజర్గా పేమెంట్స్ డ్యూ వల్ల అడవి Mamidipalli almost ninety five percent పని అయిపోయింది. పైన రోడ్ బీటీ వేస్తే అయిపోతుంది, హ్యాండ్ ఓవర్ చేస్తారు. సెంట్రల్ గవర్నమెంటు డిపాజిట్ చేసినది మన దగ్గర వాస్తవమే. ప్రశాంత్ రెడ్డి మంత్రి ఉండంగా టీఆర్ఎస్ గవర్నమెంట్లో దాన్ని మొత్తం పదిహేడు కోట్లు డైవర్ట్ చేసిండ్రు. ఇప్పుడు మళ్ళా ఇంతకుముందు కూడా నేను ఇట్లా రివ్యూ చేసినాక ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోతే కొంచెం పేమెంట్ రిలీజ్ అయింది. ఇప్పుడు కూడా ఇక్కడ సుమారు మూడున్నర కోట్లు పెండింగ్ ఉన్నది కాంట్రాక్టర్లకి, ఈ పేమెంట్ వస్తలేదు. రైల్వే సీఎంగా ఇచ్చేసినాక ఆల్రెడీ డిపాజిట్ రెండు వేల ఇరవై ఒకటే డిపాజిట్ చేసింది టోటల్ అమౌంట్. అదే రకంగా మాధవ్ నగర్లో మూడు కోట్ల రూపాయలు ప్లస్ రివైజ్డ్ ఎస్టిమేటు దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు, ఇది కూడా శాంక్షన్ కావాలి. ఇవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్లో పెండింగ్ ఉన్నాయి. మాధవ్ నగర్ మీకు తెలిసినట్టు అది సెంటర్ స్టేటు జాయింట్ వెంచర్ అది. ఇది మామిడిపల్లి, అరసపల్లి ఇవన్నీ కూడా almost hundred percent central fund. So అరసపల్లిలో కూడా because of state government's lethargic working style వాళ్ళది కూడా ల్యాండ్ అక్విజిషన్ చేసేయాల. నూట ముప్పై ఏడు కోట్లు ఎంతనో ఎస్టిమేట్ ఉంటే one twenty seven central government ఇస్తున్నది రైల్వేస్.